హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర అండి. ఈ మామిడికాయ పులిహోర అనేది ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా నైట్ డిన్నర్లోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకి మామిడికాయలు దొరికే సీజన్లో ఎన్ని రోజులు దొరుకుతాయి అన్ని రోజులు మనకి పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఈ విధంగా పులిహోర చేసి పెట్టేసేయచ్చు. మా ఇంట్లో అయితే కంపల్సరీగా ఉంటుందండి మామిడికాయ పులిహోర అనేది. మామిడికాయ సీజన్లో కంపల్సరీగా అయితే నేను చేస్తాను. ఒక గిన్నెలో నేనైతే ఏ గ్లాస్ చూపించాను ఆ గ్లాస్ రెండున్నర గ్లాసుల బియ్యం పోసేసి వాటర్ పోసి శుభ్రంగా కడిగేసి ఆ వాటర్ పారబోసాను అనమాట. తర్వాత మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నాం అదే గ్లాస్తో ఐదు గ్లాసుల వాటర్ పోసేసి ఆ గిన్నెని కుక్కర్లో పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి ఐదు విజిల్స్ రానిచ్చానమాట. మీకు అలా కాదనుకుంటే డైరెక్ట్గా కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ రానివ్వండి, ఇవన్నీ వేసే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఒక మీడియం సైజ్ మామిడికాయ తీసుకున్నాను, పుల్లగా ఉందన్నమాట ఇది. దాన్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా పైన తోలు తీసేసి తురుముకుంటున్నాను అనమాట. తురుముకొని వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత అన్నాన్ని ఈ విధంగా పెద్ద బౌల్లో వేసేసి స్ప్రెడ్ చేసిన తర్వాత కలుపుతాను అనమాట. చల్లారిన తర్వాత అయితే కలుపుకోవాలి, ఏ పులిహోర అయినా అంతేనండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నూనె వేసి కాగిన తర్వాత వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, త్రీ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు ఎండుమిర్చి ఇలా తుంపులు చేసి వేసాను అనమాట. నేనైతే ఎండుమిర్చి ఎక్కువ వేయనండి, పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను. పచ్చిమిర్చి అయితే కారాన్ని తగినట్టుగా చూసుకొని వేసుకోండి. మామిడికాయ అనేది పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడతాయి. నేనైతే ఎనిమిది పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా చీలికలు చేసి వేసాను అనమాట. వేసేసి గుప్పెడు కరివేపాకు కూడా వేసేసి పచ్చిమిర్చి వేగేంత వరకు వేయించుకోవాలన్నమాట. నాకైతే అన్నం పొడి పొడిగా అయిందండి, అందుకని నేనేం చేశానంటే ఆ విధంగా స్ప్రెడ్ చేసేసి నూనె వేసేసి కొంచెం చల్లారనిచ్చానమాట. చల్లారిన తర్వాత కలిపితే పొడి పొడిగా అయింది. ఒక టిప్పు గుర్తుపెట్టుకోండి ఏ పులిహోరకైనా. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఇంగువ కూడా వేసేసి వేయించేసుకోవాలి. నేనైతే ఇవన్నీ వేయించుకున్న తర్వాత మామిడికాయ తురుముంది కదా, అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటానండి. చాలామంది ఏం చేస్తారంటే వేడివేడి అన్నంలో మామిడికాయ తురుము ఉంటుంది కదా, అది వేసి కలిపేస్తారు. నేను అలా కాకుండా ఈ విధంగా తిరగమూతలో వేసి వేయించుకుంటానన్నమాట. మీ ఇష్టం అండి, ఏ విధంగానే చేసుకోవచ్చు. ఎట్లా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కో ప్రాసెస్లో చేస్తారు కాబట్టి నేనైతే ఈ విధంగా చేస్తాను. దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇదైతే ఎక్కువసేపు వేయించుకోక్కర్లేదు, మామిడికాయ తురుము అనేది ఒక రెండు నిమిషాలు సరిపోతుంది. చూసారా ఈ విధంగా వచ్చేసిందనమాట. చూసారా ఈ విధంగా కలర్ మారింది కదా. ఇప్పుడు ఈ అన్నంలో చూసారా పొడి పొడిగా అయింది.
ఈ అన్నంలో తగినంత సాల్ట్, మనం వేయించుకున్న మామిడికాయ, జీడిపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా తిరగమాత, అవన్నీ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. నాకైతే ఇక్కడ చిన్న రాంగ్ అయిందండి, పసుపు అయితే తగ్గింది. అందుకని నేనేం చేశానంటే బాణల్లో కొంచెం నూనె వేసి కాగిన తర్వాత కొంచెం పసుపు వేసి వేయించుకొని అది వేసి కలిపాను అనమాట. మీ ఇష్టం అండి, అలా వేయకపోయినా పర్వాలేదు. ముందు నేను చూపించాను కదా పసుపు, అదైతే సరిపోతుంది. కాకపోతే మనం పులిహోరకి ఎల్లో కలర్ కనిపిస్తేనే ఆ టేస్ట్ ఉంటుంది, పులిహోర తినే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం పసుపు వేస్తున్నాను అనమాట. ఆ టిప్ కూడా ఫాలో అయిపోవచ్చు. ఒకవేళ హడావిడిలో తగ్గిందనుకోండి పసుపు, ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేస్తే ఏ పులిహోర అయినా కూడా పొడి పొడిగా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. మధ్య మధ్యలో ఉండలు కనుక తగులుతూ ఉంటే అది కూడా ఇట్లా చిదిమేసి వేసేసుకోండి. చేత్తో కలిపితేనే బాగా వస్తుందండి. ఇదిగోండి మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.